హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మన ఛానల్ అయితే నారింజకాయల గురించి ఒక ఫుల్ వీడియో అయితే పెట్టడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, అందులో నేను చివరిలో ఒక మాట చెప్పాను. అయితే మేము ఈ నారింజకాయలను కోసుకున్న తర్వాత ఏం చేసాం, ఈ నారింజకాయల్ని ఇంటికి పట్టుకెళ్ళామా లేదంటే ఏదైనా చేసామా అనే విషయాన్ని గురించి అయితే చెప్తాను అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ అవకాశం వచ్చిందనమాట. అంటే ఆ నారింజకాయలని ఏం చేసాం, అన్ని నారింజకాయలు పట్టుకెళ్ళాం కదా, వాటిని ఏం చేసాం అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా పూర్తిగా చూసి నాకైతే సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ అంటే ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఛానల్ని, ఈ వీడియోని. వీడియో లైక్ చేస్తే కొంతమందికి సజెషన్ అవుద్ది అనమాట. నాకు కూడా కొంచెం మోటివ్గా ఉంటుంది ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి అనమాట, చేయడానికి అనమాట. ప్లస్ ఇంకేంటంటే నాకు మంచి బూస్ట్ కింద ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చండి అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇంకా మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం అనమాట. అయితే మేము ఫస్ట్గా అయితే నారింజకాయలు కోసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసేటప్పుడు మా మా మెదడులో ఒక ఆలోచన వచ్చింది అన్నమాట. అయితే ఇన్ని కాయలు ఉన్నాయి కదా, వీటిని మనం ఎందుకు అమ్మకూడదు అని అలా అనుకున్నామో లేదో, మేమైతే మాకు వే పడింది కాబట్టి ఖచ్చితంగా మేమైతే సేల్ చేయగలమని ఒక నమ్మకంతో బండి మీదే ఈ కాయలనైతే పెట్టి అమ్మడానికి అయితే ప్రయత్నం చేసామన్నమాట. అయితే అది నెరవేరిందో లేదో చూడండి మీరే, మాకు ఎంత ఆదాయం వచ్చిందో చూడండి, ఆదాయాన్ని ఏం చేసాం కూడా మీకు తెలుస్తుంది అనమాట.
నారింజకాయలు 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 మే.
అయితే ఫ్రెండ్స్, ఫస్ట్గా అయితే మా కస్టమర్ ఎవరంటే మా గ్రామానికి చెందిన నాకైతే వరుసకి మాయ అవుతాడనమాట. చూస్తున్నారు కదా, యూనికార్న్ బండి మీద అయితే వచ్చి వీటిని అయితే కొనే ప్రయత్నం అయితే చేశాడనమాట. అయితే మేము ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మేము మూడు ఇరవై రూపాయలు అసలు యాక్చువల్గా మూడు యాభై రూపాయలకి అనుకున్నాం అనమాట. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మూడు ఇరవై రూపాయలకి అయితే అమ్మామన్నమాట. అయితే ఫ్రెండ్స్, మీరే చెప్పండి, ఈ తీయటి నారింజకాయలు మూడు ఇరవై అయితే బెటరా లేదంటే మూడు యాభై రూపాయలు అయితే బెటరా? మీరే కామెంట్ చెప్పండి.
ఆగస్ట్ ఇచ్చాను, అందులో వేసాను.
ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడే పెట్టాం, ఐదు నిమిషాలు కూడా కాలేదు, వంద రూపాయలు అయితే మేము సంపాదించాం. ఓకే, సంపాదించాం ట్వంటీ రూపీస్.
ఎంత అంతే.
చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఆటో మీద వచ్చిన వాళ్ళు కూడా ఆటో డ్రైవర్లు అయితే కొనుక్కోవడం వెళ్ళడం జరుగుతుందన్నమాట. మాకు చాలా హ్యాపీ అనిపించింది. దీన్ని బట్టి అనిపించింది మాకేంటంటే మనం డబ్బుని అంటే మా విలేజ్లో ఉన్న వాళ్ళు కూడా డబ్బుని సంపాదించవచ్చు ఈ విధంగా. అంటే మాకు అడవి తల్లి అందించిన సంపదను ఉపయోగించుకొని మేమైతే ఏ విధంగానే సరే అంటే మాకు బ్రతకడానికి మాత్రమే సరిపడా డబ్బునైతే మేము సంపాదించగలమని ఒక నమ్మకం వచ్చింది. అలాగే వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే అన్నమాట. దీన్ని బట్టి మా గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక విధంగా బ్రతకగలరని మీకు కూడా తెలియచేయడానికి అంతే, అంతకు మించి దీని వెనకాల ఉన్న ఆంతర్యం ఏమీ లేదన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపిస్తుందో కూడా కింద కామెంట్లో తెలియచేయండి అనమాట. మేమైతే ఈ అమ్మగా వచ్చిన డబ్బులు అయితే సెవెంటీ పర్సెంట్ అయితే మాకు ఫ్రీగా ఇచ్చారు కదా, ఈ నారింజకాయలు మాకు ఫ్రీగా ఇచ్చారండి. ఆ అత్త వాళ్ళకైతే ఇచ్చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇక్కడ తప్పు జరిగిపోయింది ఏంటంటే బై మిస్టేక్ ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. ఎందుకంటే మేము చాలా ఆనందంగా ఉన్నాం అనమాట. ఎందుకంటే మేము సంపాదించాం, డబ్బులు సంపాదించామనే ఆనందంలోనే ఉండిపోయామన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ వరకు చూడండి, మాకు వచ్చిన థర్టీ పర్సెంట్ డబ్బులతో మేమేం చేసామన్నది తెలుస్తుందన్నమాట. కాసేపట్లో ఆ సిచ్యువేషన్ కూడా వస్తుంది, ఆ సన్నివేశం కూడా వస్తుంది, చూడండి. అసలు మేము ఏం చేసాం మీకు తెలియాలి కదా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మాకు వచ్చిన థర్టీ పర్సెంట్ డబ్బులతో అయితే మేము డ్రింకులు కొనుక్కొని అలాగే గొడ్డలిపేట కొనుక్కొని ఆ కొట్టు దగ్గర కూర్చొని చిల్ అవుతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ నారింజకాయలు ఈ రేటుకు వర్తా కాదో కూడా తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.